హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కామాక్షిని. ఫ్రెండ్స్, నేను నా పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తాను. ఇది గ్రీన్ గ్రీన్ శారీ మీద పింక్ వచ్చిందండి. ఇవి మా బ్రదర్ మ్యారేజ్కి మా మదర్ తీసుకున్నారు ఈ శారీ, చాలా బాగుంటుంది. అలాగే ఈ శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు అండి, డార్క్ గ్రీను, దాని మీద పింక్ అంచు వస్తుందండి. బాగుంటుంది శారీ కూడా. ఇంకో శారీ వచ్చేసి ఇది పట్టు చీరేనండి. అది నేవీ బ్లూ టైప్ ఉంటుంది, దానికి పింక్ వస్తుంది, అంచేమో గోల్డ్ వచ్చింది. అది రెడ్ శారీ, రెడ్కి గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసి పింకు, పింక్కి ఈ శారీ వచ్చేసి రెడ్ గ్రీన్ అంచు, అది పట్టు చీరేనండి, బాగుంటుంది దీనికి కూడా. ఇంకో శారీ వచ్చి ఇది వచ్చేసి పండు పచ్చిమిరపకాయ కలర్ అండి, దానికి కాంబినేషను అంచు అలా వస్తుంది. ఇంకో శారీ వచ్చేసి ఇది కూడా పింకు కొంచెం రెడ్ మిక్స్ టైప్లో ఉంటుందండి, దానికి కూడా బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఇంకోసారి వచ్చి ఇది నా పెళ్ళి పట్టు చీర అండి, బాగుంటుందండి. నెమలి పించ్ కలరు, నాకు ఇష్టమైన కలరు. ఇప్పుడు చూపించేది ఓల్డ్ శారీస్ అండి. మా అమ్మమ్మ గారు కువైట్కి వెళ్ళిన కొత్తలో మా అమ్మగారు చిన్నప్పుడు తెచ్చే శారీ అండి. మా అమ్మమ్మ గారి తర్వాత మా అమ్మగారికి, మా అమ్మగారి తర్వాత ఆ శారీ నాకు వచ్చిందండి. నేను అలా దాసించుకున్నాను చూడండి. పైన మెరుపుల టైపు ఉంది, పద్మ ముగ్గుల టైపు వస్తుంది. చీర చాలా బాగుంది, అసలు చిక్కు చెదరలేదండి. ఇంచుమించు దానికి ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు ఉంటుంది చీరకి. ఇది వచ్చేసి మా పెద్ద మావయ్య తెచ్చారండి మా అమ్మగారికి కువైట్ నుంచి. ఈ శారీకి మినిమం ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటే. ఇంకొక శారీ చూపిస్తానండి. అది మా అమ్మ వాళ్ళ చెల్లెలు మా పిన్ని ఇచ్చారండి చీర. ఆ చీర ఆవిడ పెళ్ళైన కొత్తలో కువైట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నారు. ఆ శారీకి మినిమం ముప్పై సంవత్సరాలు ఉంటాయండి. చాలా బాగుంటుంది శారీ, పైన మెరుస్తుంది. అసలు క్వాలిటీ అస్సలు పోలేదండి, అలాగే ఉన్నది, చాలా బాగుంది. Okay friends, bye.